Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టెల పిల్లలు అనేవి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, పొట్టేళ్ళు, మేకలు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం నలభై రెండు పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయండి. ఈ నెల్లూరు జుడిపి పిల్లలు మొత్తం పొట్టేలు పిల్లలు ఇవి నలభై రెండు పొట్టేలు పిల్లలు అన్నట్టు ఉన్నాయి అమ్మకానికి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి మొత్తం నలభై రెండు ఉన్నాయి. సో ఐదు నెలలు పైబడిన పిల్లలు అనేటివి ఉన్నాయనేసి రైతు వారిగా చెప్పినారండి. సో ఈ పిల్లలు వచ్చేటప్పటికి మనకు జత పదహారు వేల నాలుగు వందలుగా బేరం చెప్పినారు. బేరం వచ్చేటప్పటికి కొద్దిపాటి మాత్రమే ఉంది, ఎక్కువైతే బేరం అనేది లేదు. ఈ పల్లెల్లో రైతుల ఇంటి దగ్గరికి వెళ్ళేసి మీరు డైరెక్ట్గా వెళ్ళేసి పిల్లల్ని చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. నలభై రెండు పిల్లలు ఉన్నాయి, ఐదు నెలలు పైబడిన వయసు ఉన్న పిల్లలు వచ్చేటప్పటికి జత పదహారు వేల నాలుగు వందలుగా బేరం చెప్పినారు. కొద్దిపాటికి మాత్రమే బేరం చేసే అవకాశం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి మొత్తం నలభై రెండు పొట్టేలు పిల్లలు అమ్మకానికి ఉన్నాయండి. పదహారు వేల నాలుగు వందల మీద కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చండి.